ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరము 1వ తారీఖు 1వ నెల నుండి 31/12/2026 వరకు 12 మాసాలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా సర్వత్రా శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కాళభైరవ స్వామిని కోరుకుంటాం. మనకు ఉగాది అనగానే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది. ఆంగ్లంలోకి వచ్చిన లోపల క్యాలెండర్ మారుతుంది కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో నాకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉంటాం. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో ఏనాడు లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి, రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి విద్య, ఉత్తీర్ణత శాతంలో పాస్ అవ్వడము, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాన్ని, వ్యాపారస్తులకు మంచి వ్యాపారము, రాజకీయవేత్తలకు రాజకీయ అవకాశాలు కలిగించాలని మనసారా కోరుకుందాం. 2026వ సంవత్సరము వృషభ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో మనకు ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది. రాశాధిపతి శుక్ర భగవానుడు కనుక ఈ సంవత్సరం భగవంతుడి వల్ల వీళ్ళకి గ్రహాలు చాలా అద్భుతమైనటువంటి ఉచ్చ స్థితిలో, మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం వీరందరూ బాగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఏకైక లక్షణం ఏమిటయ్యా అంటే, సంపాదించిన ధనాన్ని అనేక మంది మీ చుట్టూ చేరి భజనలు చేసి మీ దగ్గర ధనాన్ని, సమయాన్ని ఎలా పట్టుకుపోవాలో చాలామంది ఎదురు చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. ఈ ముక్క నేను మీకు ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, గ్రహ సంచార స్థితి యోగంగా ఉండినను ఆదా వ్యయాలలో బాగా అసమానతత్వం ఉంది అని చెప్పి చెప్తుంది. అంటే వీరి యొక్క ఆదాయం 5, వ్యయం 14. అంటే మనకి ఇది ఉగాది పండగ నుంచి మనకు అనుసరించినను ముందస్తు విషయ పరిజ్ఞానం కోసమే అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అంటే 14 రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం 5 రూపాయలు మీరు సంపాదిస్తున్నారంటే -9 రూపాయలకి డెఫిసిట్లోకి వెళ్ళిపోతున్నారు. కనుక ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. విందులని, వినోదాలని, వాటన్నిటికీ విలాస జీవితానికి దూరంగా ఉంటూ ప్రశాంత జీవితానికి ఉండగలగాలి. అందుకే కాకుండా వీలైనంత వరకు స్థిరాస్తులు, చరాస్తులు, భూములలో పెట్టుబడులు పెడుతూ తల్లిదండ్రుల మాట, గురువుల మాట వింటూ ఆధ్యాత్మిక చింతన ప్రయాణం చేయగలిగితే అనేక రకాలమైనటువంటి నష్ట నివారణ నుంచి మీరు బయటపడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా ఈ వృషభ రాశిలో ఉండబడిన వారు స్వయం వృత్తులు, హోటల్ వ్యాపారస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, అలాగే చర్మ సౌందర్య బిజినెస్ చేసేవారు, వస్త్ర వ్యాపారస్తులు, అలాగనే సంపూర్ణమైనటువంటి అంటే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారికి చాలా మంచి కాలం ఉంటుంది. కాకపోతే వీలైనంత వరకు అంటే ఎక్కువగా మాట్లాడకూడదు. అంటే మాట్లాడే కొద్దీ ఏమవుతుంది, మీరు గొప్పలకు వెళ్తూ ఉంటారు. మన పెద్దవారు చెప్తుంటారు, ఆనందంలో వాగ్దానం చేయొద్దట, ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దట. కనుక ఎక్కువ శాతంగా మాట్లాడితేనే ఇలాంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. మీ యొక్క బలము బలహీనత ఎదుటి వ్యక్తులు తెలుసుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ దూరంగా ఉండే కనీసం మానవ ప్రయత్నం చేయండి. ఇలాంటి కాల సమయంలో ప్రతి నెలలో పూర్ణిమ తిథి ఎందున కళౌ వెంకటనాయక వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం, ఇంట్లో కాలభైరవాష్టకాన్ని వినడం, అలాగా నారికేలంలో దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షము దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవుతుందని చెప్పి గమనించగలగాలి. ఈ 2026 అనగానే అందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం రాబోతుంది. అంటే కొత్త సంవత్సరం అనగానే మనము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలి, ఐశ్వర్యాన్ని కలిగించాలనుకుంటూ ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము గురువారం రోజు రోహిణీ నక్షత్రము తిథి ఎందున ప్రారంభమవడం, అంటే గురుచంద్రులు అంటే వారము గురువారం అవ్వడము, రోహిణీ నక్షత్రం అవ్వడం వలన గజకేసరి యోగంతో ఈ యొక్క 2026 ప్రారంభమవుతుంది. మరొక విషయం ఏమిటన అనగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సరము తెలుగు ఉగాది కూడా గురువారం రోజే ప్రారంభమవుతుంది. కనుక మనకు ఉగాది పండగ నుంచి మనము ఆదాయ వ్యయాల్ని మనం చూసుకుంటూ ఉంటాం. కనుక రాజు కూడా దేవగురు బృహస్పతి అవుతున్నారు. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క ఆశీర్వచనం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం, గిరి పర్వత ప్రదక్షిణం, ఎవరైతే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారో వారందరికీ శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి అంటారు. కనుక ఆ నెలలో ఆ కాళభైరవ స్వామి స్మరణ, అష్టకాన్ని వినడం, కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన ఈ 2026వ సంవత్సరం అంతనూ కూడా అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. కనుక ఈ 2026వ సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు మనమందరం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఏకైక మొదటి లక్షణం ఏమిటనగా, పూర్ణిమ తిథి యందు నీటి ప్రయాణాలు, నీటిలో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. అమావాస్య తిథి యందున వాహన ప్రమాదాలకు, ప్రయాణాలకు దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం.